Andhra Pradesh జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుపై వైసీపీ నేత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. devieni uma ఓ పిచ్చి కుక్క అని, ఉన్మాదిలా మాట్లాడుతున్నారని వైసీపీ నేత పార్థసారథి ధ్వజమెత్తారు. polavaram ప్రాజెక్టుపై మంత్రి devieni uma చేసిన వ్యాఖ్యలు బాధ్యతారాహిత్యంగా ఉన్నాయని ఆయన ఆరోపించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రి దేవినేనిని కేబినెట్ నుంచి తొలగించలేదని అన్నారు. ఉమా చేతగాని దద్దమ్మ, బ్రోకరిజంలో నెంబర్ వన్ అంటూ ఘాటుగా విమర్శించారు. కమిషన్ల కోసం కకృతిపడే devieni uma భాగోతం కృష్ణా జిల్లాలో అందరికీ తెలుసని పార్థసారథి ఎద్దేవా చేశారు. ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ polavaram ప్రాజెక్టును అడ్డుకుంటుందంటూ ఆరోపణలు చేయడం సరికాదని, ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాన్ని నిలదీస్తే తమ పైన బురద జల్లుతారా అంటూ ఆయన ప్రశ్నించారు. pattiseema ప్రాజెక్టు కోసం ప్రతిష్టాత్మకమైన polavaram ప్రాజెక్టును జాప్యం చేశారని పార్థసారథి ఆరోపించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.